ప్రజాస్వామ్యంలో పారదర్శకత, జవాబుదారీతనం చాలా కీలకమైన అంశాలు. అయితే భారతదేశ రాజకీయాల్లో నేర చరిత్ర ఉన్న నేతల సంఖ్య పెరుగుతూ ఉండటం ఆందోళన కలిగించే విషయం. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజాగా విడుదల చేసిన ఒక నివేదిక ఈ విషయాన్ని మరోసారి స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న 30 మంది ముఖ్యమంత్రుల్లో 12 మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ఈ నివేదిక వెల్లడించింది. ఇది దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఎదుర్కొంటున్న సవాళ్లను సూచిస్తోంది. ఆ నివేదిక ప్రకారం క్రిమినల్ కేసులు అత్యధికంగా ఉన్న ముఖ్యమంత్రుల జాబితాలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి స్థానంలో ఉన్నారు. ఆయనపై మొత్తం 89 కేసులు ఉన్నట్లుగా ఏడీఆర్ పేర్కొంది. ఈ కేసులు ఆయన వివిధ సందర్భాల్లో, ముఖ్యంగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు నమోదైనవిగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ 47 కేసులతో రెండో స్థానంలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 19 క్రిమినల్ కేసులతో మూడో స్థానంలో ఉన్నారు. ఈ గణాంకాలు రాష్ట్రాల రాజకీయాల్లో నేర చరిత్ర ప్రభావం ఎంత ఎక్కువగా ఉందో తెలియజేస్తూ ఉన్నాయి. ఏడీఆర్ సంస్థ ముఖ్యమంత్రుల ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్లలో పేర్కొన్న వివరాల ఆధారంగా ఈ నివేదికను రూపొందించింది. ప్రజలకు తమ నాయకుల గురించి పూర్తి వివరాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ నివేదికలు విడుదల చేస్తూ ఉంటారు. క్రిమినల్ కేసులు ఉన్న నేతలు చట్టసభల్లో ఉండటం వల్ల పాలనపై, న్యాయ వ్యవస్థలపై ప్రభావం పడే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య విలువలకు, సుపరిపాలనకు విఘాతం కలిగించవచ్చని వారు హెచ్చరిస్తూ ఉన్నారు. నివేదికలు పౌరులకు తమ ఓటు హక్కును వినియోగించుకునే ముందు ఆలోచించడానికి ఒక అవకాశం కల్పిస్తాయి. తమ నాయకుడి నేర చరిత్ర గురించి తెలుసుకుని సరైన నిర్ణయం తీసుకోవడంలో ఇవి సహాయపడతాయి. అయితే కేసుల స్వభావం కూడా ముఖ్యమే. కొన్ని కేసులు రాజకీయ ప్రేరేపితమైనవి కావచ్చు, మరికొన్ని తీవ్రమైన నేరాలకు సంబంధించినవి కావచ్చు. ఏదేమైనా రాజకీయాలను నేర రహితంగా మార్చడానికి, నేర చరిత్ర ఉన్న వ్యక్తులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోకుండా ఉండటానికి ప్రజలు, రాజకీయ పార్టీలు, న్యాయ వ్యవస్థ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరమైతే ఎంతైనా.